హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీగా యమ్మీగా కాప్సికం రైస్ ప్రిపేర్ చేశాను అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. టేస్టీగా మనము కాప్సికం రైస్ ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. దానికోసం ఇదిగోండి ఒక కప్పు రైస్ పక్కన పెట్టేసుకున్నాను. చక్కగా వండుకొని ఉంచుకున్న రైస్ అండి. అలాగే దీనికోసం ఏంటంటే ఒక చిన్న క్యాప్సికం ఇట్లా స్లైస్గా సన్నగా ఇట్లా నేను కట్ చేసుకున్నాను అనమాట. అలాగే హాఫ్ టమాటా ఇలా కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా అండి, ఈ మూడు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా అయిపోయే కాప్సికం రైస్ అండి. చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, దీనికోసం ఏంటంటే కొంచెం ఒక చిన్న పౌడర్ అండి, టేస్టీ పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఏంటంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ పల్లీలు అండి. 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. మనం తీసుకున్న ఓన్లీ 1 కప్పే కదండి రైస్, దానికోసమని. పల్లీలు కొంచెం టైం పడుతుంది కదండి వేగటానికి, అందుకని కొంచెం ఒక 2 మినిట్స్ అయితే పల్లీలు వేసిన తర్వాత మిగిలినవి వేసేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో పచ్చిపప్పు అండి, శనగపప్పు పచ్చిపప్పు అంటారు అనమాట, అవి హాఫ్ టేబుల్ స్పూన్ అండి, ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం అనమాట. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మనము. అప్పుడే మన ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి, మన రైస్ కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే ఇది ధనియాలు కూడా అండి, ధనియాలు కూడా ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చేదు వచ్చేస్తుంది, దానికోసం అండి కొంచెమే వేసి వేయనట్టు మెంతులు కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా మనము వేయించుకోవాలండి. ఇంకా యాడ్ చేసే ఉన్నాయి చెప్తాను. బాగా మీడియం ఫ్లేమ్ మీద అండి, బాగా పచ్చివాసన అంతా పోయే వరకు అయితే మనం వేయించుకోవాలి. కొంచెం శనగపప్పు పల్లీలు వేయించడానికి టైం పడుతుందండి. అవి ఏంటంటే కొంచెం ఆ రెండు కూడా వేసిన తర్వాత కొంచెం సేపటికి మనం ఇవి వేసుకోవచ్చు అనమాట. మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఒక ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి ఒక 4 అనమాట. ఇట్లా మనం మంచిగా వేసేసుకుందాం కట్ చేసుకొని 4 ఎండుమిర్చి. అలాగే ఎల్లిపాయలు ఒక 3 ఇవ్వండి, ఎల్లిపాయలు కూడా 3 పాయలు వేసేసుకుంటున్నాం. కొంచెం కొబ్బరి అండి, ఇదైతే ఆప్షనల్, మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. లైట్గా కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎండు కొబ్బరి అనమాట, నేనైతే తురుము పెట్టుకొని పెట్టుకున్నాను. సో అది అనమాట. అది ఈవెన్ మనం రైస్ అయ్యాక పై పైన చల్లుకున్నా కానీ బాగుంటుంది అనమాట, ఎట్లయినా బాగుంటుంది. ఇది వేసుకున్నామండి. చూడండి అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్లో మనకి బాగా టేస్ట్ వచ్చి కొంచెం హెల్తీగా నువ్వులండి. నువ్వులు ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలి కదా, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసేసుకున్నాం. వీటన్నిటిని మనం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోనండి. ఇవన్నీ చల్లగా అయ్యే వరకు మనము వెయిట్ చేయాలన్నమాట. ఈ చల్లగా అయినాయండి మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దీనిలో ఇవన్నీ వేసేసాను. చక్కగా పౌడర్ చేసుకుందాము. దీనికి ఏంటంటే కొంచెం లైట్గా సాల్ట్, యాడ్ చేసేసుకుందామండి. ఇదిగోండి ఇవన్నీ మిక్సీ జార్లో ఇలా వేసేసాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్సీ వేసేద్దాము. కొంచెం ఉప్పు అయితే నేను యాడ్ చేశానండి, లైట్గా సాల్ట్. కావాలంటే ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను పసుపు యూజ్ చేయట్లేదు అనమాట. ఇదిగోండి చక్కగా పౌడర్ అనమాట, మనము మిక్సీ వేసుకున్న పౌడర్ అండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. స్టవ్ ఆన్ చేసేసి ఒక బాండి పెట్టేసండి. బాండీలో ఏంటంటే కొంచెం 1 టేబుల్ స్పూన్ అండి ఆయిల్ కొంచెం వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేగాక ఆవాలండి, జీలకర్ర కొంచెం అంతే, రెండు వేసేసామండి. ఇవి కొంచెం వేగుతుండగానే ముందుగా మనము చక్కగా చెప్పా కదా ఒక చిన్న ఆనియన్ ఇట్లా స్లైస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసేయాలి. ఇలాగే క్యాప్సికమ్ అండి, చెప్పా కదా ఒక క్యాప్సికాన్ని ఇట్లా సన్నగా కట్ చేసాను, ఇవి కూడా వేసేయాలి. నెక్స్ట్ ఇదిగోండి టమాటా కూడా ఇలానే ఒక హాఫ్ టమాటా ఇట్లా చూడండి ఇట్లా కట్ చేసుకున్నాను, కొంచెం అక్కడక్కడ మనకు కనిపించడం కోసం అనేసి మంచిగా కొంచెం. ఇందులో ఏంటంటే అండి హై ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. మరీ మీడియం కాదండి, కొంచెం మీడియంలో పెట్టేసి ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే మనము మంచిగా వేయించేసుకుందాం. వెజిటేబుల్స్ కదా అందుకోసం అండి. మనం వెజిటేబుల్స్ ఎప్పుడైనా మంచిగా కుక్ అవ్వాలంటే ఒక చిటికెడు ఇలా ఉప్పు మనము స్ప్రింకిల్ చేసేస్తే సాల్ట్ మంచిగా అవి త్వరగా మగ్గిపోతుంది అనమాట. సాల్ట్ కొంచెం ఒక చిటికెడు వేసేసామంటే మంచిగా మగ్గిపోతుంది. ఒక్కసారి మనం అలా మూత పెట్టి తీసేద్దామండి, అప్పుడు మంచిగా మగ్గుతాయి అనమాట. ఇదిగోండి ఇట్లా 1 మినిట్ అనమాట, జస్ట్ అట్లా మూత పెట్టేసి ఒక 1 మినిట్ తీసేద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెడితే మరీ మన మెత్తగా కుక్ అయిపోతాయండి, అట్లా బాగుండదు అనమాట. అందుకని కొంచెం బాగా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం వీటిని పచ్చివాసన పోయే వరకు అయితే చక్కగా వేయించేసుకోవాలన్నమాట. అలాగే ఒక 4 జీడిపప్పు పలుకులండి, ఆప్షను, మీరు ఒకళ్ళు వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే లేదనమాట. ఇవేంటంటే ఒకవేళ ఇలా కాకపోయినా చక్కగా మనము ఆయిల్లో కాకపోయినా కొంచెం నెయ్యిలో వేయించుకొని లాస్ట్లో మనము మిక్స్ చేసుకోవచ్చు అనమాట. చూడండి వెజిటేబుల్స్ మంచి కలర్ చేంజ్ అయిపోతున్నాయి అనమాట, మంచిగా కుక్ అయిపోతున్నాయి. క్యాప్సికమ్ ఎలా చేసినా బాగుంటుందండి, బట్ ఎప్పుడన్నా ఇట్లా రైస్ లాగా చేసుకుంటే కూడా బాగుంటుంది. లంచ్ బాక్సెస్ కూడా బాగుంటుందండి ఇది. చక్కగా వేడివేడిగా ఎప్పుడన్నా మంచిగా ఇట్లా అందరు చేసుకొని తినొచ్చు, ఘాటేమి ఉండదు. క్యాప్సికమ్ కదా, ఒకవేళ ఈ చిల్లీ కదా ఇవి అనుకుంటారేమో, క్యాప్సికంలో అసలు ఘాటే ఉండదండి. మనం క్యాప్సికమ్ కర్రీ చేసుకున్నా కానీ అందులో మనమైతే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయాల్సిందే కంపల్సరీగా. ఆ స్పైస్ రాదనమాట. జస్ట్ ఏంటంటే కొంచెం లైట్ ఉండి ఉండనట్టు ఒక స్పైస్ ఉంటుంది అంతే. ఇదిగో చూడండి క్యాప్సికమ్ కూడా మంచిగా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేసింది, అంటే ఇది మంచిగా వేగిపోయింది అనమాట. అలాగే టమాటాస్ అన్నీ కూడా మంచిగా స్మాష్ అయిపోయినాయి. స్మాష్ కాదండి, కుక్ అయిపోయినాయి. స్మాష్ అయిపోతే కనిపించవు కదా. సో ఇట్లా ఇప్పుడు ఏంటంటే మనము రైస్ని యాడ్ చేసుకుందామండి. ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదా ఒక కప్పు, 1 కప్ ఆఫ్ రైస్ అనమాట ఉడికిచ్చింది. దీన్ని వేసేద్దాం. దీనికి మంచిగా ఇట్లా పొడి పొడిగా వండుకున్న రైస్ అండి. ఏ రైస్ అయినా చేసుకోవచ్చు, కొంచెం బాస్మతి రైస్ అయితే బాగుంటుంది అనమాట. నేనైతే ఇంట్లో రెగ్యులర్గా మన సోనా మసూరి రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తినేటప్పుడు చక్కగా ఈ క్యాప్సికమ్, ఈ టమాటా ఇవన్నీ కూడా మనం తినేటప్పుడు అన్నీ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది అనమాట మనకి. ఇంకా మీకు ఒకవేళ ఆయిల్తో ఇష్టం లేదు, బాగా పిల్లలకి ఎవరికన్నా అయితే చక్కగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఇట్లా మీరు చేసి ఇచ్చినా కానివ్వండి బాగుంటుంది టేస్ట్. చూడండి, కాప్సికం రైస్ అండి, కలర్ఫుల్గా చక్కగా గ్రీన్, రెడ్, వైట్ మంచిగా ఉంది. దీన్ని ఇప్పుడు కొంచెము హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై అవనిద్దామండి. దీనికి ఇప్పుడు మనము ముందుగా మసాలా పౌడరు మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసేయాలన్నమాట. అప్పుడు టేస్ట్ అదిరిపోతుంది. వేసేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారండి, కలర్ఫుల్గా చక్కగా ఈ మసాలా అనేది దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అసలు లాస్ట్లో కొంచెం మీకు కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదండి. జస్ట్ నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, కరివేపాకు ఉంది, సో నేను కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. ఆప్షనల్, కొంతమందికి ఈ ఫ్లేవర్ నచ్చుతుంది, నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయండి, బాగుంటుంది. చూడండి, చక్కగా మంచిగా కలర్ఫుల్గా మన కాప్సికం రైస్ అండి. అంతే, ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినటమే అయిపోయిందండి. ఈ పౌడర్ యాడ్ చేసాం కదండి, యాడ్ చేశాక మనము ఒకసారి మనము సాల్ట్ అయితే యూజ్ చేయలేదు కదా, మనము మన రుచికి సరిపడినంత సాల్ట్ అయితే మనము ఈ రైస్కి యాడ్ చేసుకోవాలండి. మీకు తెలుసు కదా ఎంత అంటే అంత తక్కువే పడుతుంది ఫ్రైడ్ రైస్కి సాల్ట్. చూసి ఒకసారి వేసేసుకోనండి. నేను వేసేసాను. ఇప్పుడు మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే అండి. అంతే అండి, మన కాప్సికం రైస్ చాలా టేస్టీగా యమ్మీగా రెడీ అయిపోయింది అనమాట. చూసారండి, కాప్సికం రైస్ అనమాట. త్వరగా అయిపోయే రెసిపీ, 5 మినిట్స్లో అయిపోయిందండి. క్యాప్సికమ్ కర్రీ కానీ క్యాప్సికంతో ఏదైనా చేసినప్పుడు తినని వాళ్ళ కోసం అండి ఇట్లా రైస్ చేసేయండి. పిల్లలకైనా మనమైనా కానీ మంచిగా ఎంజాయ్ చేసే రెసిపీ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.